దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు మరి ఒక మాట నేర్చుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఐదు ఒకటో వచనం చదువుతున్నాను, రెండో వచనం. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి అని కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనే మాట ముందు వీడియోలో నేర్చుకున్నాం. ఇప్పుడు ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములు తెలియజేయుడి అంటా ఉన్నాడు. ఆయన నామము పరిశుద్ధ నామము. ఆయన అంటే దేవుడు, దేవుడు అంటే యేసుప్రభు వారు. యేసుప్రభు యొక్క నామము పరిశుద్ధ నామము. ఆయన నామము జనములలో ప్రకటన చేయుడి అంటా ఉన్నాడు. యేసుక్రీస్తు నామము ఎటువంటి నామమో జనముల్లో ప్రకటన చేయుడి అంటా ఉన్నాడు. యేసు నామము స్వస్థపరిచే నామము, యేసు నామము రక్షించే నామము, యేసు నామము జీవమిచ్చే నామము, యేసు నామము మనశ్శాంతి ఆత్మశాంతి ఇచ్చే నామము, యేసు నామము స్వస్థపరిచే నామము, యేసు నామములో సమస్తము ఆయన నామం బట్టి చేయగల చేయగలిగే నామము. యేసు నామం బట్టి స్వస్థతలు జరుగుతున్నాయి. పేతురు దేవాలయానికి ఎక్కువ వెళ్తుండగా అక్కడ ఒక కుంటివాడైన మనుషుడు పడి ఉంటాడు. యేసుక్రీస్తు నామమున లేచి నడు అంటే ఆయన అక్కడ లేచి నడిచాడు. కనుక యేసుక్రీస్తు నామం అక్కడ ప్రకటిస్తున్నాడు పేతురు. యేసుక్రీస్తు నామమున లేచి నడు. అలాగే ఆయన నామములో శక్తి ఉంది, బలం ఉంది. ఆయన నామములో విడుదల విమోచన ఉంది. ఆయన నామములో పాప క్షమాపణ ఉంది. ఆయన నామములో ప్రేమ ఉంది. ఆయన నామములో మారు మనసు, పాప క్షమాపణ, నిత్యజీవం ఆయన నామములో ఉంది. ఆయన నామం చాలా శక్తివంతమైన నామం. ఆయన నామం చాలా బలమైన నామం. ఆయన నామం గొప్ప కార్యాలు చేయగలిగిన నామం. ఆయన నామం ప్రతి నామమున ఆయన పైనామం ఆయన నామం. కనుక ఆకాశం కింద భూమి కింద ఇవ్వబడిన ఏ నామం వల్ల రక్షణ పొందలేము, కానీ యేసుక్రీస్తు నామం వల్ల రక్షణ పొందుతాం. ఆయన నామము జీవము, నిత్య జీవం కలిగిన నామము. కనుక ఆయన నామము స్వస్థపరిచే నామం. ఆయన నామం ద్వారా విడుదల, విమోచన, రక్షణ, స్వస్థ, ఆరోగ్యం, ఆయుష్, బలము, స్వస్థ, విమోచన, సమాధానం, శాంతి, క్షమాపణ ఆయన నామంలో ఉంది. ఆయన నామము జనముల్లో ప్రకటన చేయుడి, ఆయన నామంలో శక్తి ఎటువంటిదో జనముల్లో ప్రకటన చేయుడి అని కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు. కనుక ఆయన నామం నోరారా చెప్తూ స్తుతిస్తూ ఆయన్ని పలుకుతూ ఉంటే మన మీద ఉన్నటువంటి కీడులు, వ్యాధులు, రోగాలు వెళ్ళిపోతాయి. ఆయన నామం జపిస్తూ తప్పిస్తూ ఉంటే యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం, యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, యేసు నామానికే జయం, యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం, జీవం కలిగిన తండ్రి, సజీవం కలిగిన తండ్రి ఆయన నామం పలుకుతూ స్తుతిస్తూ నిత్యము నోరారా మన నిత్యము పలుకుతూ ఉంటే నీ మీద ఉన్న దుష్టశక్తులు వెళ్ళిపోతాయి, దైవశక్తులు వెళ్ళిపోతాయి, చీకటి కార్యాలు వదిలి వెళ్ళిపోతాయి. ఏ కీడు అంటదు, ఏ బాణము నీ మీదకి, దుష్టుని యొక్క బాణాలు ఏమీ ఉండదు. సాతాను బంధకాలు తెగిపోతాయి, దురాత్మ బంధకాలు వెళ్ళిపోతాయి, దయ్యాలు వదిలి వెళ్ళిపోతాయి ఆయన నామం. అందుకని ఆయన నామము సర్వశక్తి కలిగిన నామం. ఆయన నామం జపిస్తూ తప్పిస్తూ ఆరాధిస్తూ ఉంటే జన్మ ధన్యమైపోద్దని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఆయన నామము మహా గొప్ప నామం. ఆయన నామం ద్వారా గొప్ప సూచికలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయి, మహిమకార్యాలు జరుగుతున్నాయి. ఆయన నామమున ప్రతి మోకాలు ఆయన నామాన్ని వంగుతుంది, ప్రతి నాలుక యేసు ప్రభువుని ఒప్పుకుంటుంది. కనుక ఆయన నామము రక్షించే నామము. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన నామంలో దేవుని శక్తి ఉన్నది. ఆయన నామం ఉచ్చరిస్తూ ఉంటే దేవుని శక్తి ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. కనుక ఆయన నామం పరిశుద్ధ నామం, ఆయన నామము జీవం కలిగిన నామం, ఆయన నామం రక్షించే నామం అని మీరందరూ గుర్తెరగాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా ఫోన్ నెంబర్, ఫోన్పే నెంబర్, నా WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మీ భార్య బిడ్డల్ని, కుటుంబాన్ని, ఇంటిని ఆశీర్వదిస్తాడు. లైవ్లో ఈ పరిచర్య చేయాలని ఆశపడుతున్నాను. దానికి సబ్స్క్రైబర్లు కావాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. Thank you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలైనా మహాబలం కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ నామం పరిశుద్ధమైన నామం కనుక నీ పరిశుద్ధ నామం బట్టి మేము ప్రార్థన చేస్తుంటుండగా ప్రభువా, ప్రభు నామం బట్టి ప్రార్థన చేయవాడందరూ రక్షింపబడతారని నీవు చెప్పి ఉన్నావు. యేసు ప్రభు నామం బట్టి మేము ప్రార్థన చేస్తుండగా మమ్మల్ని అందరూ రక్షించండి. చూస్తూ కంటూ వింటున్న ప్రతి ఒక్కరిని రక్షించండి. ఈ లైవ్ ద్వారా, ఈ వీడియో ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి అభివృద్ధి చేసి ఆత్మతో నింపమని ప్రభు. అందరూ మనోనేత్రాలు తెరవండి. ఆనాడు లూదియ హృదయాన్ని తెచ్చినట్టు అందరూ హృదయాన్ని మీరు తెరవండి, అందరూ మనసులు తెరవండి. నువ్వు దేవుడు అని తెలుసుకొని, నీ నామకున్న శక్తి ప్రతి ఒక్కరికి తెలుసుకొని ప్రభువా, నీ నామం స్తుతిస్తూ జపిస్తూ తప్పిస్తూ నిత్యము ఉండులాగున నీ బిడ్డలకు, భక్తులకు, మాకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.